అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, AMS Creator subscribe చేసుకొని వీడియో చివరి వరకు అయితే చూడండి. Okay, join our Telegram channel. Okay, AMS. And ఇప్పుడైతే ప్రజెంట్ అయితే international matches
South Africa versus and India అయితే T20 matches జరుగుతున్నాయి. ఆ 5 మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారు అనేది తెలుసుకుందాం. అండ్ చివరి వరకు అయితే వీడియో చూడండి. అండ్ ఏ తేదీన కూడా చెప్తాను. Okay, and South Africa versus India అయితే ఈసారి అయితే ఇండియా టీం అయితే చాలా స్ట్రాంగ్ ఉంది. కాకపోతే అందరు యంగ్ టీం కాబట్టి ఎక్స్పీరియన్స్ అయితే లేదు. సో సౌత్ ఆఫ్రికా టీం అయితే చాలా ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఉన్నారు. అలాగే వాళ్ళ బౌలింగ్ అయినా బ్యాటింగ్ అయినా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు స్పిన్ బౌలింగ్ బాగా ఆడతారు కాబట్టి ఇండియా పిచ్చెస్లో వాళ్ళు చాలా బాగా ఆడతారు. సో ఎవరు విన్ అనేది చాలా చాలా కష్టం. మ్యాక్సిమం అయితే ప్రతి మ్యాచ్ అయితే లాస్ట్ 2 ఓవర్స్ వచ్చే వరకు కూడా ఏ టీం విన్ అయితే తెలియదు. ఎందుకంటే అటు ఇటు పోతే చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ మ్యాక్సిమం అయితే నాకైతే ఏ టీం స్ట్రాంగ్ చెప్తాను. చివరి వరకు అయితే వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకే, అండ్ ఇండియా అయితే బౌలింగ్ అండ్ బ్యాటింగ్ ఈక్వల్ ఉన్నాయి. అండ్ సౌత్ ఆఫ్రికా అయితే చాలా స్ట్రాంగ్ ఉంది. సౌత్ ఆఫ్రికా విన్ అవకాశాలు ఎక్కువ. Thank you for watching.